రంగారెడ్డి జిల్లా చేవేళ్ల దగ్గర lorry బీభత్సం సృష్టించిన ఘటనలో మృతి చెందిన నాలుగు మృతదేహాలకు ప్రభుత్వ ఆసుపత్రిలో పోస్టుమార్టం నిర్వహించారు. గాయపడిన ఆకుల పద్మ, బాలమణి, మోగులయ్యకు ఆసుపత్రిలో చికిత్స అందిస్తున్నారు. చేవేళ్ల ప్రభుత్వ ఆసుపత్రిలో lorry డ్రైవర్కు చికిత్స కొనసాగుతుంది. డ్రైవర్ కోలుకుంటే ప్రమాదంపై వివరాలు సేకరించనున్నారు పోలీసులు. మరోవైపు ఘటనా స్థలం నుంచి లారీని తొలగించి చేవేళ్ల పోలీస్ స్టేషన్కు తరలించారు. ఇక చేవేళ్ల lorry ఘటనకు సంబంధించి మరింత సమాచారం మా కరస్పాండెంట్ ఉషా ఫోన్ లైన్లో అందించడానికి సిద్ధంగా ఉన్నారు. ఉషా లైవ్ ద్వారా అందించడానికి సిద్ధంగా ఉన్నారు. ఉషా,
నిన్న జరిగినటువంటి lorry ఘటన ఏదైతే చేవెళ్ల నుంచి వికారాబాద్కి వెళ్తున్నటువంటి lorry ఏదైతే ఉందో ఆలూరు సమీపంలో స్టేజ్ వద్ద కూరగాయల వ్యాపారులు ఎవరైతే ఉన్నారో చిరు వ్యాపారులు వారి మీదకి దూసుకు వెళ్లడంతో దాదాపు అక్కడ స్పాట్లో ముగ్గురు మంది దాకా మృతి చెందడం జరిగింది. ఒకరి పరిస్థితి విషమంగా ఉండడంతో చేవెళ్ల స్థానికంగా హాస్ప ఉన్నటువంటి హాస్పిటల్కి తరలించారు. మొత్తం నలుగురు నలుగురికి చేరింది మృతుల సంఖ్య. క్షతగాత్రులు ఎవరైతే ఉన్నారో వారందరినీ కూడా ప్రభుత్వ హాస్పిటల్కి తీసుకొచ్చారు. నాలుగు మృతదేహాలని ఏదైతే నిన్న సాయంత్రం నాలుగు మృతదేహాలని కూడా ఏదైతే ప్రభుత్వ హాస్పిటల్కి తీసుకొచ్చారు. ప్రస్తుతం ఆ మృతదేహాలు మొత్తము కూడా ఈ మార్చరీ మనం చూసుకుంటున్నటువంటి మార్చరీలో ఉన్నాయి. ఏదైతే నక్కల నక్కలపల్లి రాములు, దామ్ దా దామరగిద్ద కృష్ణ, శ్యామల సుజాత, జమీల్ ఈ ముగ్గురు కూడా ఇద్దరు ఆలూరుకి చెందినటువంటి వారు కాగా ఒకరు వచ్చి పరిగికి సంబంధించినటువంటి వాళ్ళు. జమీల్ అనే వ్యక్తి ఓల్డ్ సిటీకి సంబంధించి hyderabad కి సంబంధించిన వ్యక్తిగా మనకు తెలుస్తుంది. ఏదైతే మరి కాసేపట్లో పోస్ట్ మార్టంకి అయితే పోలీసుల సమక్షంలో ఈ పోస్ట్ మార్టాన్ని అయితే వైద్యులు నిర్వహించనున్నారు. నలుగురికి పోస్ట్ మార్టం నిర్వహించిన అనంతరం వారి కుటుంబ సభ్యులకి అప్పగించే అవకాశం ఉంటుంది. ప్రస్తుతం అయితే నిన్న జరిగినటువంటి ఘటనలో ఆకుల పద్మమ్మ, బాలమణి, మోగులయ్య వీరి మొత్తానికి కూడా తీవ్ర గాయాలయ్యాయి. మొత్తం స్థానికంగా ఉన్నటువంటి హాస్పిటల్కి మరో ఇద్దరు ఎవరైతే ఉన్నారో వారిని గాంధీ హాస్పిటల్కి తరలించారు. చేవెళ్ల ప్రభుత్వ హాస్పిటల్లో lorry డ్రైవర్ అయితే చికిత్స పొందుతున్నట్టుగా తెలుస్తుంది. మెరుగైన వైద్యం కోసం అతన్ని నిన్ననే పట్నం మహేందర్ రెడ్డి హాస్పిటల్కి కూడా తరలించడం జరిగింది. మొత్తం మీద డ్రైవర్ కోలుకున్న అనంతరం ప్రమాదంపై వివరాలను అయితే సేకరించనున్నారు పోలీసులు. ఘటనా స్థలం నుంచి lorry తొలగించి చేవెళ్ల పోలీస్ స్టేషన్కి కూడా తరలించారు. వెహికల్కి సంబంధించి కూడా నుజ్జు నుజ్జు అయిన ఘటన కూడా మనం చూసుకోవచ్చు. హెవీ వెహికల్ మొత్తం చేవెళ్ల నుంచి వికారాబాద్ వెళ్తున్నట్టుగా వెళ్తున్నటువంటి ఈ lorry సృష్టించినటువంటి బీభత్సంలో అక్కడ ఉన్నటువంటి టీ స్టాళ్ళు, అలాగే కూరగాయలు విక్రయిస్తున్నటువంటి వ్యాపారులు ఈ మొత్తం జీవితాలు కూడా ఛిద్రమైనట్టుగానే తెలుస్తుంది. ఆలూరు వద్ద కూరగాయలు విక్రయిస్తున్నట్టు ఉపాధి పొందుతున్నటువంటి కుటుంబాలు ఇరవై ఉండగా నాలుగు కుటుంబాల్లో నిన్న నెలకొన్నటువంటి ఈ విషాదం ఏదైతే ఉందో నలుగురి కుటుంబాల్లో అయితే విషాదం నెలకొంది. నలుగురు కుటుంబ సభ్యులు కూడా తీవ్ర విషాదంలో మునిగిపోయారు. అప్పుడే ఏదైతే ఈ కూరగాయల వ్యాపారులు కూడా ఉదయం ఏడు గంటల నుంచి రెండు గంటల దాకా, రెండు నుంచి నాలుగు గంటల మధ్య గ్యాప్ ఇచ్చిన తర్వాత నాలుగు గంటల నుంచి సుమారు రాత్రి ఏడున్నర ఎనిమిది దాకా కూడా వీరు ఈ కూరగాయలు అమ్ముకుంటూ వారి జీవనోపాధిని దాదాపు కొన్ని ఇరవై ఏళ్ళుగా కూడా ఈ ఇలాంటి కూరగాయలను అమ్ముతూ వారి పొలాల్లో పండేటటువంటి కూరగాయల్ని అక్కడ ఉన్నటువంటి ఫుట్పాత్ మీద అమ్మడము, ఆ విక్రయించినటువంటి వాటితో వారి జీవనోపాధిని గడుపుకోవడం. వీరిలో చాలా కుటుంబాలు కూడా ఏదైతే యాక్సిడెంట్ అయినటువంటి ఘటనలో కాళ్ళు కోల్పోయిన వాళ్ళు, చేతులు కోల్పోయి అవయవాలు చాలా వరకు కూడా కోల్పోయిన వాళ్ళు చాలా మందే ఉన్నారు. అలాగే డ్రైవర్ డ్రైవరు ఏదైతే చాలా నిర్లక్ష్యపు డ్రై డ్రైవింగ్ వల్లే ఈ ఇంతమంది జీవితాల్లో ఆ కుటుంబ సభ్యుల్లో విషాదం నెలకొందనేసి తెలుస్తోంది. మొత్తం మీద చనిపోయినటువంటి వ్యక్తులు, అలాగే ఇప్పటి ఇప్పటి వరకు కూడా యాక్సిడెంట్లో కాళ్ళు చేతులు కోల్పోయినటువంటి వ్యక్తులు వారి ఆహాకారాలు కూడా మనం నిన్న చూసుకోవచ్చు. మొత్తం ఏదైతే రెప్పపాటు సెకండ్లోనే ఈ మొత్తం కూడా జరిగిపోయింది. అక్కడ ఉన్నటువంటి వాళ్ళు తేరుకునే లోపు మొత్తం కూడా డ్యామేజ్ జరగాల్సిన డ్యామేజ్ మొత్తం కూడా జరిగిపోయింది. కూరగాయలు ఎలా చెల్లా చెదురయ్యాయో అక్కడ ఉన్నటువంటి కూరగాయల వ్యాపారుల జీవితాలు కూడా అంతే. నిన్న ఒక అరగంట వ్యవధిలో జరిగినటువంటి ఈ ఛిద్రమైనటువంటి ఘటన ఏదైతే ఉందో ఈ ఘటనలో చాలా మంది కుటుంబాలు ఈరోజు విషాదంలో మునిగిపోయాయి. మరి కాసేపట్లో మార్చరీ, చేవెళ్ల మార్చరీ ఏదైతే ఉందో ఈ మార్చరీకి పోలీసులు వచ్చే అవకాశం ఉంటుంది. పోలీసులు వచ్చిన అనంతరం వైద్యులు పోస్టు మార్టం అయితే నిర్వహించనున్నారు. పోస్టు మార్టం అనంతరం ఈ మృతదేహాలన్నింటినీ కూడా వారి కుటుంబ సభ్యులకే అప్పగించే అవకాశం ఉంటుంది. Ravi.
Right, thank you Usha.